హాయ్, శ్రీ సాయి మాట మధురం ఛానల్కి స్వాగతం. నేను మీ మాధురి. ఈరోజు ఎంతో పవిత్రమైన రోజు. ఈ పవిత్రమైన రోజు ఎలా, ఏ పూజతో స్టార్ట్ చేయాలి, ఎలా చేయాలి, ఉపవాసం ఎలా ఉండాలి అనే దాని గురించి మనం మాట్లాడుకుందాము. ముందుగా వీడియోలకి వెళ్ళే ముందు మా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఓం నమ శివాయ అని ఒక చిన్న మెసేజ్ చేయండి. ఎందుకంటే మాకు కాస్త సపోర్టుగా ఉంటుంది. ఇక శివరాత్రి రోజు చేయవలసిన నియమాలు, పద్ధతులు, ఉపవాసాలు, జాగారం దాని గురించి మాట్లాడుకుందాము. ఇక శివరాత్రి రోజు ఇంకా చెప్పేది ఏమీ లేదు. పొద్దున్నే మనం ఇల్లంతా క్లీన్ చేసుకొని, ఇల్లు వాకిలి తుడిచేసుకొని, తలంటు స్నానం చేసుకొని, దేవుడి పటాలు అన్నీ క్లీన్ చేసుకొని, ఎలాగో దీపం అయితే పెట్టుకుంటాం కదా, అది ఓకే. ఇల్లు క్లీన్ చేసుకోవడం అంటే ఇల్లు ప్రతి వస్తువు క్లీన్ చేసుకొని పెట్టుకొని, ఈ శివరాత్రికి మాత్రం ఇల్లు డీప్ క్లీనింగ్ అనేది చేయాలి. ఇల్లు డీప్ క్లీనింగ్ చేసుకోవాలి. అవసరమైతే ఇంకా మన ఇంట్లల్లా ఓని ఫంక్షన్లు, పిల్లలు మెచ్యూర్ అయినారు అంటారు కదా, అలాంటి వారు మాత్రం ఇల్లు పెయింట్ అయినా సున్నమైనా కొట్టేసుకోవాలండి ఇంట్లో. ఎందుకంటే శివయ్యకి చాలా పవిత్రంగా ఉండడం అంటే చాలా ఇష్టము. ఇక ఫస్ట్ మనం ఇల్లు క్లీనింగ్ అవన్నీ అయిపోయిన తర్వాత ఇంట్లో ఏమున్నా క్లీన్ చేసుకోవాలి. బెడ్షీట్ల కానుంచి కాళ్ళ మ్యాట్ల కానుంచి మొత్తం క్లీన్ చేసుకోవాలి. అది ఓకే. అది శివరాత్రి ఒక 2-3 డేస్ ఉండంగానే మనం అదంతా చేసేసుకుంటాం కదా, అది కంప్లీట్ అవుతుంది, ఓకే. కానీ ఇంకా ఆ రోజు ముఖ్యంగా శివరాత్రి రోజు ఇల్లు క్లీనింగు, మనము స్నానము, ఇంట్లో దీపము, దేవుడి పట్టాలు అవన్నీ తుడిచేసుకొని, ఎలాగో శివరాత్రి కానీ మీరు ఏ టైంలో గుడికి వెళ్తారు, ఏ టైంలో గుడికి వెళ్తే మంచిది అంటే, మనము పొద్దున్నుంచి సాయంత్రం దాకా కటిక ఉపవాసం చేస్తాం కదా, సాయంత్రం ఇంట్లో ఇల్లు వాకిలి తుడుచుకొని మళ్ళీ స్నానం చేసుకుని, మళ్ళీ దేవుడి దగ్గర దీపం పెట్టుకొని, దేవుడి దగ్గర మనం తెచ్చుకున్న ఫ్రూట్స్ పెట్టుకుంటాం కదా, ఆ ఫ్రూట్స్ పండ్లు మీరు ఏం తెచ్చుకున్నారో అన్నీ పెట్టేసుకొని, మెయిన్గా ఖర్జూర మాత్రం కంపల్సరీ ఉండాల్సిందే ఆ దేవుడికి శివరాత్రికి. ఖర్జూర ఒక 4 రకాల పండ్లు, ఖర్జూరతో 5 రకాల పండ్లు దేవుడి ముందు అన్నీ క్లీన్ చేసుకొని కట్ చేసుకొని పెట్టుకోండి. మీరు అక్కడ పెట్టుకున్న తర్వాత గుడికి వెళ్ళి వచ్చేలోపు దేవుడు ప్రసాదం ఆస్వాదిస్తాడు. అక్కడ మనం గుడిలో తీర్థం తీసుకొని ఉపవాసం అనేది కంప్లీట్ చేయాలి.
కంప్లీట్ చేసిన తర్వాత ఇంటికి వచ్చేసరికి మనకు దేవుడి దగ్గర ప్రసాదం శివయ్య ఆస్వాదిస్తాడు కాబట్టి ఇంకా మనం ఆ ప్రసాదము ప్రశాంతంగా ఫ్రూట్స్తో కానిచేయాలి. ఇక ఆ రోజు మాత్రం ఎన్ని రోజులైనా మనం నిద్రపోతూనే ఉంటాం. కనీసం ఆ శివయ్య కోసం ఒక్కరోజు జాగారం ఉండలేమా? కంపల్సరీ జాగారం అనేది చేయాలి. అంత వీలు కాదు అనుకున్న వాళ్ళు మాత్రం కనీసం 12, ఒక 12 గంటల దాకా మేలుకు ఉండాలి. ఆ తర్వాత మనం పడుకున్నా ఇంకేం కాదు. పొద్దున మాత్రం యథావిధిగా ఇల్లు క్లీనింగ్, మనం తలంటు స్నానం చేసుకొని ఇల్లు క్లీనింగ్ అన్నీ చేసుకొని దేవుడికి మంచిగా ఎప్పట్లాగా దీపం పెట్టుకొని దేవుడికి కలకూరగాయలు వంకాయ, దొండకాయ, బెండకాయ ఇలాంటివి 5 రకాల కూరగాయలతో దేవుడికి మనం నైవేద్యం అనేది తయారు చేయాలి. 5 రకాల కూరగాయల తర్వాత పెరుగు కంపల్సరీ ఉండాలి, నెయ్యి, దేవుడికి అన్నము అంటే నైవేద్యానికి అన్నం వండేటప్పుడు అందులో కాస్తన్ని పాలు, కాస్తంత బెల్లం కూడా వేయండి. అవి వేసిన తర్వాత కలకూరగాయలు కూడా వండి దేవుడికి పెట్టేసి అప్పుడు ఆ ప్రసాదం మనం తీసుకోవాలి. అది ఒక్క పొద్దు అంటారు. ఇంకా దేవుడికి ఇష్టమైంది ఆ 5 కూరగాయలతో పాటు స్వీట్ పొటాటో తెలుసు కదా, అది కూడా కంపల్సరీ పెట్టాలి శివయ్యకి. ఈ శివరాత్రికి స్వీట్ పొటాటో అనేది కంపల్సరీ పెట్టాలి శివయ్యకి. ఇక ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. Thank you.